అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలి, మనందరి భవిష్యత్తులు బాగుండాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలకు కూడా ఆకర్షితులై, అలాగే రాష్ట్రం ఇరవై ముప్పై సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయినందున మళ్ళీ రాష్ట్రం చక్కదిద్దుకోవాలంటే సరైన నాయకత్వం అవసరం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీకాకుళం పట్టణం చిన్నమండల వీధి నుండి కళింగ వైశ్య సంఘం మహిళా కార్యదర్శి అయినటువంటి కోరాడ పద్మావతి గారు, అలాగే భర్త కోరాడ శత్రుఘ్నుడి గారు, అలాగే వారి సోదరులు శివనారాయణ గారు, వీర్రాజు గారు, చంద్రభూషణ్ గారు, రాజేష్ గారు, అలాగే వివిధ చిన్నమండల వీధి నుండి వాళ్ళ మహిళా సంఘం తరపు నుండి కూడా పార్వతమ్మ గారు అందరూ కలిపి ముప్పై దాదాపు ముప్పై కుటుంబాలు ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మాఘ పౌర్ణమి సందర్భంగా వారందరూ కూడా నేను హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, మనం అందరం రేపు రాబోయే ఎలక్షన్లో కష్టపడి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సింది చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కనుక అందరూ ముందుకు రావాలని నేను పిలుపునిస్తూ, ఈ రోజు ఈ ఎవరైతే ఈ మన కోరాడ ఫ్యామిలీ నుండి వచ్చారో వీళ్ళందరూ కీర్తిశేషులు అందవరపు తవిటి గారు మాజీ ఎమ్మెల్యే శ్రీకాకుళం చేశారు. ఆయన ఆయన ఈ ఈ నియోజకవర్గం చేసిన సేవలు చాలా ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఆ మరుగున పడిపోయాయి కనుక ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే, అందవరపు తవిటి గారి తరఫున రాబోయే రోజుల్లో కూడా మనం మంచి సేవా కార్యక్రమాలు చేసి ఆయనకి ఇక్కడ ఒక మంచి స్మారకంగా ఆయన పేరు గుర్తు చిరస్థాయిగా గుర్తుండిపోయే విధంగా మనం చేద్దామని కూడా నేను తెలియజేసుకుంటూ, అలాగే చిన్నమండల వీధి నుండి వచ్చినటువంటి వివిధ కుటుంబాలు అందరూ కూడా వారందరూ కూడా ఎప్పుడు మేము అండగా ఉంటాం, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటది. మనం అందరం కలిసికట్టుగా చేసి వీధిలో కూడా ఇంకా డెవలప్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో చేసుకుందాం. తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ, మరొక్కసారి ఈ రాను రాను ఈ నాలుగైదు రోజుల నుండి కూడా టౌన్ లో వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున జాయిన్ అవ్వడం జరిగింది. సో అలాగే మీరు కూడా ముందుకు వచ్చినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ స్వాగత సమాజాలు తెలియజేసుకుంటూ నమస్కారం. Thank you.
Telugu Desam Telugu Desam Telugu Desam Nara Chandrababu Naidu గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, గొండు శంకరన్న నాయకత్వం, గొండు శంకరన్న నాయకత్వం, గొండు శంకరన్న నాయకత్వం.
జై గురు శంకర్.
జై శంకర్.
మంచిదమ్మా.